తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎల్ఏ సాకరంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి తెలుగుదేశం ప్రభుత్వ సంవత్సర పాలనలో భాగంగా నాయుడుపేటలో ఇంటింటికే వెళ్లి ప్రజాభిప్రాయాన్ని తెలుసుకున్నారు అనంతరం జరిగిన బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీ పార్టీపై ఘాటుగా విమర్శలు చేశారు సొంత తల్లని అవమానించిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులదని రాష్ట్రంలోని మహిళలను తన సొంత తరుడుగా భావించిన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు మీరు పేద ప్రజలకు మూడు వేల పెన్షన్ ఇస్తే ఆ పెన్షన్ ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు పోలీసు ఉద్యోగాలు ఒకటి కాదు రెండు కాదు అలాగే మనలో ఎక్కువ మంది రైతులు ఉంటారు ఆ రైతు కుటుంబాల్లో రైతులకు పాస్ పస్తుండే ఫోటో ఉండేది ఆ ఫోటో చూస్తే ఇది నాన్న లేకపోతే వాళ్ళు పోవా అని చూసేవాళ్ళం మనం అలాంటి దిష్టిబొమ్మ ఫోటో తీసేసి రోజు గవర్నమెంట్ ముద్దతో మన తల్లిదండ్రులకు సంపాదించేటువంటి ఆస్తిని మన చేతి ఏది నా మోసం అని మూడు వేల రూపాయలు కలిసి అయితే నువ్వు నాలుగు వేల కలిసి అయితే చంద్రబాబు నాయుడు గారు గొప్ప అని అడగండి ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికే మీరు అమ్మకబడి ఇచ్చారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి మందులు ఇస్తున్నారు ఆయన అలాగే కరెన్ చాలా ఇష్టం వచ్చినట్టు బాగుతున్నారు అంటే ఈ రోజు వాకినా బయట ధైర్యంగా తిరుగుతున్నారు అంటే చట్టాన్ని గౌరవించడం ఒకే ఒక కారణంతో ఈరోజు మీరు అన్న తిరుగుతున్నారు ఆ పేరు నాని మాట్లాడతాడు డెబ్బై సంవత్సరాలు సంవత్సరాలు అయితే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బట్టడం అవసరమా నడుపుతున్నాడు నువ్వు మనిషివా నువ్వు అసలు మనిషివేనా మనిషి రూపంలో ఉన్న ఏదైనా రాక్షసుడివా నీ ఇంట్లో నీ తల్లి తండ్రి ఉంటారు డెబ్బై సంవత్సరాలు పూర్తబ్బా వాళ్ళని చంపేస్తారా మీ ఇంట్లో అత్తున్న ఉంటది కాబట్టి సోదరాలు పూర్తయినపై మనం చంపేస్తారా మీకు చంపడం మీకు అలవాటు కాపాడతారు మనకి అలవాటు మన సూపరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏదైతే సూపర్ ఫిక్స్ భాగంగా మనకు సూపర్ ఫిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈ రోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్దలందరూ కూడా వివరించారు గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడినా ఆర్థిక ఇబ్బందులు పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకుండా ఆయన మాట మీద నిలబడి ఈ రోజు అబ్బాదాతలకు కానీ ఒంటరి మహిళలకు కానీ నితంతులకు కానీ గతంలో వేసుకున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలకు పండేటువంటి పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊళ్ళో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కరూ ముందుకు వస్తా ఉన్నారు రేపు అవన్నీ స్టార్ట్ అయితే లక్షలాదిగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాము ముందు ప్రభుత్వంలో మనం పేదవాళ్ళ కోసం పెట్టినటువంటి అన్న క్యాంటీన్ దాన్ని ఎలా మూసివేశారో మీకు తెలుసు ఈరోజు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఒకటైతే మధ్య తరగతి వాడు కానీ పేదవాడు కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా వాళ్ళు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న నాకు ముఖ్య ఉద్దేశంతో ప్రైవేట్ పార్ట్నర్షిప్